Andhra Ooty News స్వాగతం.
ప్రభుత్వం స్పెషల్ డిఎస్సి ప్రకటించింది. మెగా డిఎస్సి మేము ఏర్పాటు చేస్తున్నాం, అందులో ఏజెన్సీలో స్పెషల్ డిఎస్సిని ప్రకటిస్తాం, ఇక్కడున్న గిరిజనులందరికీ యువత యువకులకి అందరికీ ఉపాధి అవకాశాలు కల్పిస్తామని చెప్పారు. మొన్న చంద్రబాబు నాయుడు గారి బర్త్డే రోజు మెగా డిఎస్సి ప్రకటించారు. అందులో గిరిజనులకు మాత్రం ఆ బర్త్డే రోజు మెగా డిఎస్సి గురించి ఏమీ మాట్లాడలేదు. చంద్రబాబు నాయుడు గారు చాలా మాటలు మాట్లాడుతుంటారు, కానీ స్పెషల్ డిఎస్సికి సంబంధించిన దానిలో జీవో నెంబర్ త్రీకి సంబంధించిన అంశాలు కానీ, లేదు జీవో నెంబర్ త్రీకి సంబంధించి సుప్రీంకోర్టు ఎటు ఒక తీర్పు ఇచ్చింది కాబట్టి దాన్ని ఆర్డినెన్స్ ఎందుకు తీసుకురారు? అనేక అంశాల్లో ఆర్డినెన్స్ తీసుకొస్తాం మేము, అవసరమైతే ప్రజలకు ఉపయోగపడే పద్ధతిలో మేము చట్టాలు చేస్తామని చెప్తున్నారు. కానీ అసెంబ్లీలో జీవో నెంబర్ త్రీకి సంబంధించి ఒక చర్చ జరిపి ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చి స్పెషల్ డిఎస్సి ఇవ్వగలిగితే ఇక్కడున్న నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఉపాధి అవకాశాలు కలిగేదానికి అవకాశం ఉంటుంది. ఒకవైపున తెలియజేస్తున్నారు అక్షరాస్యత రోజు రోజుకి తగ్గుతూ ఉంది, గవర్నమెంట్ స్కూల్లో పిల్లలు చదివేదానికి అవకాశం లేకుండా పోతుంది. దానికి ప్రధాన కారణం ఏంటంటే, ఒకటి ఎవరైతే టీచర్లు ఉన్నారో టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి, దాంతోపాటు అక్కడున్న మౌలిక వసతులు లేవు అనేది చెప్తా ఉన్నారు. మరి దీన్ని కల్పించాల్సిన బాధ్యత ఎవరిది? రాష్ట్ర ప్రభుత్వం కాదని మేము అడగదలుచుకున్నాం. కాబట్టి గిరిజనుల పట్ల చిత్తశుద్ధితో వ్యవహారం చేస్తారా, లేదనుకుంటే గిరిజనులు మోసం చేస్తారనేది సిపిఎం పార్టీగా ప్రశ్నించదలుచుకుంది. ఇంకో వైపున మనందరూ తెలుసు, పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ ఈ ప్రాంతాన్ని పర్యటన చేశారు. ఇటీవల కాలంలో ఒక దుర్మార్గంగా ఏంటంటే, కేంద్రంలో ఉండే టూరిజం యొక్క ఎవరైతే ఉన్నారో పీపీపీ మోడల్ పేరుతో ఒక వర్క్షాప్ జరిగింది. ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఏజెన్సీకి సంబంధించిన అగ్రిమెంట్లు జరిగాయి. ఈ అగ్రిమెంట్లో కనీసం ఇక్కడున్న ప్రజాప్రతినిధులకు కానీ ఇక్కడున్న అధికారులు కానీ ఎవరికి తెలియదు, కందుల దుర్గేష్ గారు మాత్రమే తెలుసు. ఇరవై ఐదు కోట్లు సంబంధించిన దాంట్లో పీపీపీ మోడల్ పేరుతో టూరిజాన్ని మేము డెవలప్ చేస్తాం, ఎకో టూరిజం డెవలప్ చేస్తాం, ఆలయ టూరిజం డెవలప్ చేస్తాం, దీనిలో పెట్టుబడిదారులు సగం, గిరిజనులు సగం అని చెప్తున్నారు. అంటే మొన్న జరిగిన టూ టూరిజానికి సంబంధించిన దాంట్లో పవన్ కళ్యాణ్ గారు కూడా ఎకో టూరిజాన్ని ఇక్కడ డెవలప్ చేస్తాం, డబ్బులు బాగా మీకు వస్తాయి, మీ ఇళ్ళ దగ్గర భోజనం చేస్తారు, మీ ఇంట్లోనే లాడ్జీలుగా మార్చేయచ్చు అని చెప్తా ఉన్నారు. మరి అసలు వ్యవహారాలు వర్క్షాప్కి సంబంధించి అగ్రిమెంట్లకు సంబంధించి ఎందుకు బయటికి పెట్టట్లేదనేది చెప్పదలుచుకుంది. కాబట్టి కందుల దుర్గేష్ గారు ఏదైతే వర్క్షాప్లో మొన్న ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీన కేంద్ర ప్రభుత్వంతో పీపీపీ మోడల్తో చేసుకున్న అగ్రిమెంట్లన్నీ బహిర్గతం చేయాలి.
ఏ ఏ అగ్రిమెంట్లు చేసుకున్నారు, ఎవరితో అగ్రిమెంట్లు చేసుకున్నారు, ఎవరు పెట్టుబడులు పెడుతున్నారు, వాళ్ళు పెట్టుబడి పెట్టేదానికి ఏజెన్సీ ప్రాంతంలో అనుకూలిస్తుంది అనేది మనందరూ తెలుసు. ఫిఫ్త్ షెడ్యూల్, సిక్స్త్ షెడ్యూల్ సంబంధించిన దాంట్లో ఒక ప్రత్యేకమైన చట్టాలు ఇక్కడ ఉన్నాయి. వన్ ఆఫ్ సెవెంటీ చట్టం ఒకటి ఉంది, పేసా చట్టం ఒకటి ఉంది. పేసా చట్టం ప్రకారం గ్రామ సభ నిర్వహించకుండా, ఆ గ్రామంలో యొక్క ఆమోదం తీసుకోకుండా ఏ రకంగా ఇక్కడ డెవలప్ చేసేదానికి లేదనేది స్పష్టం ఉంది. ఇప్పుడు ఈయన ఏమని చెప్తున్నాడు, ఈయన మాటలో కూడా కురిడిలో మేము టూరిజాన్ని డెవలప్ చేస్తామని. మీ అందరికీ తెలిసే ఉంటుంది, గత పద్దెనిమిది ఏళ్ళ క్రితం ఇక్కడ రామానాయుడు స్టూడియోకి పర్మిషన్ కురిడికి సంబంధించి ఇచ్చిన సందర్భంలో గిరిజన సంఘం, సిపిఎం పార్టీ పెద్ద ఎత్తున ఉద్యమం నిర్వహించింది. ఆ రోజు ఉన్న ప్రభుత్వం వెంటనే వెనక్కి తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే సమతా జడ్జిమెంట్ ఉంది. అట్లాగే రామానాయుడు గారి స్టూడియోకి సంబంధించిన దాంట్లో కట్టేదానికి అవకాశం లేదండి. ఇప్పుడు అదే ప్రాంతంలో ఇప్పుడు కురిడిలో మేము టూరిజాన్ని డెవలప్ చేస్తాం, అది సినీ ఫీల్డ్కి సంబంధించిన అంశంగా అని చెప్తా ఉన్నారు. ఈరోజు సినీ షూటింగ్లు ఇక్కడ చాలా జరుగుతున్నాయి, స్వచ్ఛందంగా జరుగుతున్నాయి. దానికి సంబంధించిన ఏవైతే ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి రావాలో, లేదనుకుంటే ఇక్కడున్న లోకల్ గవర్నెన్స్కి ఎంత అయితే డబ్బులు రావాలో ఆ డబ్బులు ఏం రావట్లేదు, దాన్ని స్థిరీకరించండి. అంతే తప్ప ఇక్కడ మేము షూటింగ్లు చేస్తాం, దీనికి సంబంధించిన దానిలో చట్టబద్ధత చేస్తామంటే ఇక్కడున్న చట్టాలు గిరిజనులు ఎవరు అంగీకరించేదానికి సిద్ధంగా లేరని స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. అంటే టూరిజం పేరుతో ఇక్కడున్న ప్రకృతి సహసిద్ధంగా ఉండే మొత్తాన్ని ప్రైవేట్ వాళ్ళకు అప్పచెప్పడానికే ఒక కుట్ర పన్నుతున్నారు, గిరిజనులకు అన్యాయం చేసే పద్ధతి చేస్తున్నారు. అందులో అగ్రభాగాన పవన్ కళ్యాణ్ గారు ఉన్నారనేది స్పష్టం అవుతా ఉంది. ఎందుకంటే మూడు సార్లు ఇక్కడికి వచ్చారు, మూడు సార్లు టూరిజం చుట్టూ తిరుగుతున్నారు తప్ప ఏజెన్సీకి సంబంధించి దాదాపు పదకొండు మండలాలు ఇక్కడ ఉన్నాయి, రెండు వందల నలభై నాలుగు పంచాయతీలు ఉన్నాయి, వేలాది గిరిజన గ్రామాలు ఉన్నాయి. మౌలిక వసతులకు సంబంధించిన దాంట్లో లేదు. ఆయన ఒక మూడు వందల మంది ఎవరైతే గిరిజనులు ఉన్నారో వాళ్ళందరికీ చెప్పులు లేవు, నాతో నడిచారని. నాకు తెలిసి ఈ ప్రాంతానికి ఆయన చెప్పులు కొనేసి ఇవ్వాల్సిన అవసరం లేదు. వాళ్ళు పండించిన పంట గిట్టుబాటు ధర ఇవ్వండి, జీసీసీని బలోపేతం చేయండి, ఈ ప్రాంతానికి సంబంధించి ప్రత్యామ్నాయ మార్గాలు, ఉపాధి అవకాశాలు పెంచండి, వాళ్ళే చెప్పులు కొనుక్కుంటారు. వీళ్ళు చెప్పులు కొని దాన దానకర్ణుడిలాగా ఉండాల్సిన అవసరం ఏం లేదు. కాబట్టి ఇవన్నిటికి సంబంధించిన దాంట్లో గిరిజనులకి మోసం చేసే పద్ధతి చేస్తూ ఉన్నారు. ఇది సరైనది కాదు. ఎకో టూరిజం పేరుతో ఏవైతే అగ్రిమెంట్లు చేసుకున్నారో అది బహిర్గతం చేయాలి. గిరిజనులకు సంబంధించి సంప్రదించకుండా ఈ అగ్రిమెంట్లు చల్లవు అనేది సిపిఎం పార్టీ భావిస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పటికే మనందరూ తెలుసు, ఇప్పుడు టూరిజం పెరిగింది, అరకులో పెరిగింది, అట్లాగే అనంతగిరిలో పెరిగింది. మనందరూ తెలుసు బర్రా కేబుల్స్ సంబంధించి వచ్చిన డబ్బుల్లో ఆ స్థానిక పంచాయతీకి డబ్బులు ఇవ్వాలనేది అంతకుముందు కోర్టులు తీర్పు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. అది కూడా అమలు చేసిన సందర్భం లేదు. కాబట్టి ఇట్లాంటివన్నీ పరిశీలించకుండా గిరిజన ప్రాంతానికి అన్యాయం చేస్తే మొత్తం చూస్తూ ఊరుకోదనేది ఒక అంశం.